Hello all, welcome back to my channel. మేము సాటర్డే గుడికి వెళ్తూ ఉన్నామన్నమాట, Venkateswara swamy గుడికి. యాక్చువల్గా అందరము వెళ్దాం అనుకున్నాము, నేను, అత్తమ్మ, నాయనమ్మ అందరం కలిసి. కానీ సడన్గా అత్తమ్మకి హెల్త్ బాగాలేకుండా వచ్చింది. ఇంకా ఆటో ఎందుకు అనేసేసి బైక్లోనే వెళ్తూ ఉన్నామన్నమాట, నేను, జతిన్ మావయ్య. ఈ టెంపుల్ మాకు ఇంటికి ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకా దానికోసం వెహికల్ ఎందుకులే అన్నట్టు బైక్లోనే వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఈ టెంపుల్ హైవేకి పక్కనే ఉంటుంది. సో వైజాగ్, విజయవాడ ఆ సైడ్ వెళ్ళే వాళ్ళు తప్పకుండా విజిట్ చేయాల్సిన టెంపుల్. మీరు ఎటుకి వెళ్ళక్కర్లేదనమాట. జస్ట్ మెయిన్ రోడ్డు హైవే ఉంటుంది కదా, ఆ హైవే పక్కనే ఉంటుంది. ఇంకా టెంపుల్కి అయితే వచ్చాము. ఇంకా సాటర్డే అనేసేసి తులసిమాల తీసుకొని టెంకాయ కూడా తీసుకున్నాను. ఈ టెంపుల్కి ఎక్కువగా పిల్లలు లేని వాళ్ళు, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు అట్లా వస్తుంటారు. అదే అనే కాదు, ఏ సమస్య ఉన్నా వచ్చి ఇక్కడ దర్శించుకొని పోతూ ఉంటారనమాట. యాక్చువల్గా మేము వచ్చినప్పుడు ఒక ఆమె నాకు చెప్తూ ఉంది, ఏమి అని అంటే వాళ్ళు మొక్కుబడి తీర్చుకోవడానికి వస్తూ ఉన్నారంట. సో అయితే వాళ్ళు వస్తూ ఉంటే ఇంకా టెంపుల్ వస్తుంది అనగా ఒక 10 కిలోమీటర్స్ ఉన్నప్పుడే టైర్ అనేది పంచర్ అయిపోయిందంట. కానీ పంచర్ అయినా ఎలాగోటి వాళ్ళు ధైర్యం చేసి వచ్చారంట. వాళ్ళు అంటూ ఉన్నారు, మేము పంచర్ అయినా ఇక్కడి వరకు వచ్చాము, కానీ ఇక్కడికి వచ్చేసరికి సడన్గా ఆగిపోయింది, ఇదే కదా దేవుడు మహిమ అనేసేసి ఒక ఆమె చెప్తా ఉంది. సో ఒక్కొక్కరు చెప్తూ ఉన్నారనమాట, మాకు ఇలా అయ్యింది అందుకని మేము వచ్చాము. వాళ్ళు ఎవరో తమిళనాడు నుంచి వచ్చారంట ఈ టెంపుల్కి. నేను వీడియో తీద్దాము అనుకుంటే సరే మళ్ళీ వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అనేసేసి నేను వీడియో అయితే తీయలేదు. ఇక్కడ ప్రతి సాటర్డే సండే అన్నదానం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. యాక్చువల్గా ఈ టెంపుల్ ఇంకా టెంపుల్లోకి ఎంటర్ అయిపోయినాక ఒక 5 ప్రదక్షిణలు అయితే చేశానన్నమాట. ఇక్కడ ఎక్కువ స్పేస్ ఉండదు, కొంచెం స్పేసే ఉంటుంది. ఇంకా ఆ స్పేస్లోనే తిరుగుతూ ఉంటాం. ఇక్కడ చూసారు కదా, చెట్టుకి అన్నీ కట్టున్నారు కదా. కొంతమంది పిల్లలు లేని వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఊయల అట్లా కట్టేసేసి వెళ్తూ ఉంటారు.
ఇక్కడ చెట్టు కాడ కనపడుతూ ఉంది కదా రూపు, ఆయనే శ్రీ వేరు వెంకటేశ్వర స్వామి. ఈయన స్వయంగా వెలిసాడనమాట చెట్టు వేర్ల నుంచి. ఈ చెట్టుకి పుట్ట అనేది ఉందన్నమాట. వాళ్ళు ఏదో అది బాగు చేసేటప్పుడు ఇట్లా వేర్ల నుంచి వచ్చింది. సో ఇంక అందుకనేసేసి ఆయనకి ఆ రూపుతో వచ్చింది. ఇంకా అందుకనేసేసి శ్రీ వేరు వెంకటేశ్వర స్వామి అనేసేసి నామకరణం చేశారు. ఇక్కడ 11:30కి ఒక ప్రత్యేక పూజ అనేది జరుగుతూ ఉంటుంది ఈ టెంపుల్లో. ఇంకా ఇదంతా మంచి విశాలంగా ఉంటుంది టెంపుల్ మొత్తము. ఎందుకంటే ఇది వాళ్ళు ఒక తోట అనమాట. సో ఆ తోటలో పొలం పనులు అన్నీ చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఇలా వెలిసేసరికి ఇంకా అంతవరకు టెంపుల్కి అనేసేసి ఇచ్చారు. ఈ పక్కన ఏంది అని అంటే పూజలు అట్లా చేస్తూ ఉంటారన్నమాట. ఏమన్నా హోమాలు అవి అట్లా చేస్తూ ఉంటారు. నేనైతే ఈ టెంపుల్కి లాస్ట్ వన్ టైం వచ్చానమాట. నేను ఉండేది ఇక్కడే, కానీ చాలాసార్లు నేను ఊరెళ్ళేటప్పుడు అంతా చూస్తూ ఉంటాను. బస్సులో వెళ్ళినప్పుడు ఎప్పుడు చూసినా ఆడ కార్లు అన్నీ ఆపుకొని ఫుల్ రష్ ఉంటా ఉండే. నేను అడుగుతూ ఉన్నాను అనమాట, అడిగేదాన్ని, ఏంటి ఇది ఇక్కడ ఇంతమంది ఉన్నారంటే అప్పుడు జనాలు అంతా చెప్పేవాళ్ళు, ఇట్లా వీళ్ళు ఈ స్వామి స్వయంగా వెలిసాడు అనేసేసి. అప్పటి నుంచి నేను వెళ్దాం వెళ్దాం అనుకుంటూ ఉంటాను, కానీ అవ్వలేదనమాట. సో మొత్తానికి ఒకసారి వెళ్ళాను, కానీ అది నార్మల్ డేలోనే వెళ్ళాను. ఇంకా లేదు ఈసారి సాటర్డే వెళ్ళాలి అనేసేసి ఇట్లా సాటర్డే వచ్చాననమాట. ఇక్కడ ప్రతి శనివారం అన్నదానం జరుగుతూ ఉంటుందన్నమాట. సో వీళ్ళు ఓన్లీ లేడీస్ కలిసి అంతా ఇక్కడ ఆఫ్టర్నూన్ వరకే అనమాట అన్నదానము. వాళ్ళు ఇంకా వంట అంతా ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మేము 10:30కి ఆ టైంలో వచ్చామన్నమాట టెంపుల్కి. అప్పుడు తక్కువగా ఉండే, ఇంకా 11 దాటినాక జనాలు చాలామంది వస్తూ ఉన్నారు. అయితే నేను అడుగుతూ ఉన్నాను అనమాట మా మావయ్యని, ఏం మావయ్య అదే అప్పుడు లేరు జనాలు, ఇప్పుడు బాగా క్రౌడ్ పెరుగుతూ ఉన్నారు అని అంటే చెప్పుకొని వచ్చారనమాట. 11:30కి ఇక్కడ పూజ ఉంటుంది, అదే స్పెషల్ అనమాట. సో ఆ 11:30 ఆ టైంలోనే ఎవరికి ఏం ఇష్యూస్ ఏమన్నా ఇష్యూస్ ఉంటాయి కదా, ఆ ఇష్యూస్ ఉన్న వాళ్ళు 11:30కి పూజ చేస్తారంట. సో అందుకనేసేసి అందరూ ఆ టైంకి వస్తూ ఉంటారు అంట. అదే ఇక్కడ ఇతను అనౌన్స్ చేస్తూ ఉన్నాడు, అందరూ రండి, ఇట్లా పూజలో పాల్గొనండి, ఏ అయితే ఇష్యూస్ ఉంటాయో వాళ్ళందరూ అనేసేసి అనౌన్స్ చేస్తూ ఉన్నాడనమాట. ఇంకా ఆ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఏంది అని అంటే ఆ స్వామివారిది ఒక పటం ఉంటుంది. సో ఆ పటం తీసుకొని అందరూ లైన్గా నిలబడి ఉన్నారు, ఎవరైతే ఇష్యూస్ ఉంటాయో వాళ్ళు. ఇంకా ఆ పటం తీసుకునేసేసి వాళ్ళు గుడి చుట్టూ తిరిగి మళ్ళీ వచ్చి ఆ పటాన్ని ఆడ ఇస్తారనమాట. అది ఆ పద్ధతి ప్రకారం చేస్తూ ఉంటారు. చూడండి వాళ్ళు ఎలా చేస్తారు ఏంటి అనేది వీడియో తీస్తున్నాను. అక్కడ టెంపుల్ చుట్టూ స్పేస్ లేదనమాట తిరిగేదానికి. ఇంకా నేను ఏదైతే మండపం చూపించానో ఆ మండపంలోనే స్వామిని చుట్టూ ఒక 5 ప్రదక్షిణలు అట్లా ప్రదక్షిణ చేసేసేసి ఇంకా మెయిన్ టెంపుల్లోకి వెళ్తారనమాట. వాళ్ళు ఆ మోస్తారు కదా, అవి అన్నీ మెయిన్ టెంపుల్లో ఇచ్చేస్తారు. ఇంకా వాళ్ళు పొంగళ్ళు కూడా పట్టుకొని తిరుగుతున్నారనమాట. దాన్ని ఏంటంటే అందరికీ నైవేద్యంగా పనిచేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఆగస్టులో ఇక్కడ వార్షికోత్సవం అనేసేసి బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. ఇంకా ధనుర్మాసంలో కూడా 7 శనివారాలు బాగా పూజ చేస్తారు. లాస్ట్ శనివారం కళ్యాణము ఏదో చేస్తారనమాట. మా అత్తమ్మ చెప్పింది చాలా బాగా చేస్తారు ఇక్కడ, ఆ టైంలో కూడా వెళ్దాము అనేసేసి. ఈ టెంపుల్ హైవేకి చాలా దగ్గర అనమాట, మీరు ఎటుకి తీసుకోక్కర్లేదు. సో ఆ సైడు వెళ్ళే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఒకసారి దర్శించుకోండి.
ఇంకా వీళ్ళు గుడి చుట్టూ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మెయిన్ గుడిలోకి ఎంటర్ అవుతారు. ఎంటర్ అయినాక ఇంకా పూజారి ఏదో పూజ అంతా చేసేసేసి ఇంకా లోపలికి ఇట్లా ఎంటర్ చేయనిస్తాడు. ఇంకా చేయనిచ్చాక వాళ్ళు ఏదైతే ఆ పటాలు అన్నీ ఉంటాయి కదా, ఇంకా దేవుడికి సమర్పించేస్తూ ఉన్నారనమాట. ఈ టెంపుల్ని ఇంకా గవర్నమెంటు చెయ్యట్లేదనమాట. వీళ్ళే ఎవరైతే ఉన్నారో ఈ పెద్దవాళ్ళు వాళ్ళే దీన్ని అంతా టెంపుల్ అంతా పర్యవేక్షణ అంతాను వీళ్ళే చూసుకుంటూ ఉంటారనమాట. ఇంకా 10కి అట్లా జనాలు అయితే లేరు, కానీ 11:30 అయ్యేసరికి ఇంకా జనాలంతా ఈ పూజని చేసుకునే వాళ్ళు అందరూ 11:30కి అంతా వచ్చారు. ఇంకా ఇక్కడే మేము టైం అయిపోయిందనమాట. 1:30 అట్లా అయిపోయింది. ఇంకా ఇక్కడే మేము అన్నము అంతా తిన్నాము. ఆ అన్నం టేస్ట్ అయితే చాలా బాగుంది. టేస్ట్ పరంగా ఎక్కడ టేస్ట్ విషయంలో వాళ్ళు నాణ్యత కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంది. అన్నము, ఒక పచ్చడి, ఒక కర్రీ అండ్ సాంబారు, మజ్జిగ అనమాట. ప్లేట్లోనే వడ్డిస్తారు. మనం తిని ఆ ప్లేట్లని మనమే కడిగేసేయాలన్నమాట. ఇంకా అంతా అయిపోయినాక మేము ఇంటికి బయలుదేరుతూ ఉన్నాము. బయలుదేరుతూ ఉంటే ఇక్కడ విడిగా ఒక 2 చెట్లు అయితే ఉన్నాయి. చెట్టు నిండా ఫుల్ మ్యాంగోస్ చాలా బాగున్నాయి అనమాట. సో ఇంకా దాన్ని షూట్ చేస్తూ ఉన్నాను. అంతే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి.